మార్కెట్లో అన్నింటి ధరలు భారీగా పెరుగుతున్నాయి. కూరగాయలు, నిత్యవసరాలు ఇలా అన్నింటి ధరలు చుక్కల్ని తాకుతున్నాయి. ఇక వర్షాకాలం ప్రారంభం నుంచి కూరగాయల ధరలు కొండెక్కాయి. సామాన్యంగా ఈ సీజన్లో ఉల్లి, టమాటా ధరలు భారీగా పెరుగుతాయి. ఇక గత ఏడాది అయితే టమాటా రేటు కిలో ఏకంగా 200 రూపాయలకు చేరిన సంగతి తెలిసిందే. గత ఏడాది టమాటా సాగు చేసిన రైతులు లక్షాధికారులు, కోటీశ్వర్లయ్యారంటే రేటు ఎంత భారీగా పెరిగిందో అర్థం చేసుకోవచ్చు. ఇక ఈ ఏడాది కూడా టమాటా, ఉల్లి ధరలు చుక్కల్ని తాకుతున్నాయి. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో కిలో టమాటా 80 నుంచి 100 రూపాయలు పలుకుతోంది. వారం రోజుల క్రితం వరకు కూడా టమాటా ధర 50 రూపాయలు ఉండగా ఈ వారం ధర ఒక్కసారిగా పెరిగింది. అందుకు కారణం ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలు. భారీ వానల కారణంగా పంట కోత, రవాణాకు ఇబ్బంది ఏర్పడటంతో మార్కెట్కు టమాటా దిగుబడి తగ్గింది అంటున్నారు. దీంతో ఈ వారంలో టమాటా రేటు మరోసారి సెంచరీ దిశగా దూసుకుపోయింది. ప్రస్తుతం ఓపెన్ మార్కెట్లో టమాటా కిలో ధర ఏకంగా 80 రూపాయల వరకు ఉంది. మరోవైపు విశాఖలో టమాటాకు భారీగా డిమాండ్ పెరిగింది. బహిరంగ మార్కెట్లో 80 రూపాయల వరకు కిలో టమాటా ధర పలుకుతోంది. ఈ వారంలో విశాఖలో టమాటా కిలో ధర సెంచరీ కూడా చేరింది. నరసింహనగర్ రైతు బజార్ వద్ద జనం క్యూ లైన్లో నిలుచుని మరీ సబ్సిడీ టమాటా కొనుగోలు చేస్తున్నారు. అధికారులు ఒక్కొక్కరికి 2 కేజీల చొప్పున టమాటా ఇచ్చేలా ప్రత్యేక కౌంటర్లను ఏర్పాటు చేశారు. నరసింహనగర్ రైతు బజార్ నుంచి మరిన్ని వివరాలు మా సీనియర్ కరస్పాండెంట్ ఖాజా అందిస్తారు.
టమాటా ధరలు నానాటికి పెరిగిపోతున్నాయి. రోజుకో రేటు పెరగడంతో ఒక్కసారిగా ప్రజలు టమాటా కొనాలంటేనే భయపడిపోతున్నారు. ఎందుకంటే గత వారం రోజుల్లో విశాఖలో 100 రూపాయలకు పైగా టమాటా కిలో ధర చేరింది. దీంతో ఒక్కసారిగా జనంకు అందుబాటులో లేకపోవడంతో ప్రభుత్వం ప్రత్యేకంగా మార్కెటింగ్ శాఖ ద్వారా సబ్సిడీ కౌంటర్లు పెట్టి రైతు బజార్లో ప్రత్యేకంగా 48 రూపాయలకి ఈరోజు కిలో టమాటా చొప్పున విక్రయించడంతో ఒక్కసారిగా రైతు బజార్లో భారీగా జనం పెరిగారు. ఈ కౌంటర్లకు వద్ద భారీగా క్యూ లైన్లు గంటల తరబడి కాసి మరీ ఈ టమాటాను కొనుగోలు చేసే పరిస్థితి మనం స్పష్టంగా చూస్తున్నాం. చూడొచ్చు, ఇక్కడ ఈ కౌంటర్ నుంచి దాదాపుగా 500 మీటర్ల దూరం వరకు జనం ఉదయం నుంచి ఈ టమాటా కోసం 48 రూపాయలకే సబ్సిడీపై విక్రయిస్తున్న నేపథ్యంలోని ఈ టమాటాను ఎలాగైనా చేజిక్కించుకునేందుకు వీరంతా కూడా సిద్ధమయ్యారు. మనతో పాటు మాట్లాడుతూ కొంతమంది వినియోగదారులు ఉన్నారు. అమ్మా చెప్పండి అమ్మా, బయట అంటే టమాటా ధర ఎలా ఉంది, ఇక్కడ ఎలా అమ్ముతున్నారు?
ఇక్కడ కొద్ది పర్వాలేదు, బయట కంటే ఇక్కడ పర్వాలేదు.
బయట ఎంత?
బయట 70, 80 అమ్ముతున్నారు.
100 కూడా పెరిగింది కదా ఈ మధ్య.
అలా కూడా అమ్ముతున్నారు. ఇక్కడ పర్వాలేదు కొద్దిగా.
ఓకే, ఒక్కొక్కరుగా అంటే ఎగబడిపోతే జనం కొంటున్నారు. మనతో పాటు కొంతమంది ఈ స్థానికంగా ఉన్న అధికారులు ఉన్నారు. చెప్పండి సార్ చిన్నబాబు గారు, వాస్తవానికి అంటే ఈ టమాటా సబ్సిడీపై ఎన్ని రోజులు ఇస్తారు, ఈరోజు ఏ రేటుకి అమ్ముతున్నారు, ఎలా అమ్మకాలు చేస్తారు?
సార్, అదే టమాటా మనకి బయట ఎక్కువ రేటు ఉండడంతో గవర్నమెంట్ వారు మనకి తక్కువ రేటుకే సప్లై చేయడం జరుగుతుంది. మన ఈ నరసింహ రైతు బజార్లో 60 కేట్లు టమాటా ఈరోజు వచ్చింది. బయట చూసుకున్నట్లయితే రేటు ఈ వారం రోజుల్లో 80, 90, 100 రూపాయల వరకు కూడా ఉంది. మన రైతు బజార్లోని ఇప్పుడు ప్రస్తుతం రేటు 48 రూపాయలు ఉంది. మొన్న 61 రూపాయలు ఉంది, నిన్న 54 రూపాయలు, ఈరోజు 48 రూపాయలు. రోజు రోజుకి టమాటా ధర తగ్గుతుంది.
మరికొన్ని రోజుల్లో టమాటా ధర దిగి వచ్చే వరకు ఈ కౌంటర్లు కొనసాగుతాయి. సబ్సిడీపై కిలో టమాటా 48 రూపాయల వరకు, 48 వరకు ఇస్తామని చెప్తున్నారు అధికారులు.